అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై, పార్టీ నాయకులపై అసత్య ప్రచారం చేసిన బీఆర్ఎస్ నాయకులపై చర్యలు చేపట్టాలన్న మాల మహానాడు నాయకులు. బెల్లంపల్లి పట్టణంలోని బాబు క్యాంపు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు నాయకులు మాట్లాడారు. ఎన్నికల సమయంలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై, పార్టీ నాయకులపై సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైన పోస్టులు పెట్టి ప్రచారం చేశారని, వారిపై తాము ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కాగా వారిని ఇప్పటి వరకు పోలీసులు అరెస్టు చేయకపోవడం బాధాకరమని, కాబట్టి వెంటనే పోలీసులు స్పందించి అసభ్యకరమైన పోస్టులు సోషల్ మీడియాలో పెట్టిన వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు సింగరేణి క్వార్టర్లను కబ్జా చేసి ఉంటున్నారని అధికారులు స్పందించి అలాంటి వ్యక్తులను క్వార్టర్ల నుండి ఖాళీ చేయించాలని కోరారు. మరోసారి కాంగ్రెస్ పార్టీపై, నాయకులపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడితే ఊరుకునేది లేదని మాల మహానాడు ఆధ్వర్యంలో తీవ్రంగా హెచ్చరించారు.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. మరి మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులపైన టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు అసభ్యకరంగా పదజాలాలతో సోషల్ మీడియా వాట్సాప్లో చాలా దారుణంగా పెట్టడం జరిగింది. మేము ఫిర్యాదు ఇచ్చినప్పటికి కూడా గౌరవ పోలీస్ శాఖ వారు వారిపై కఠినమైన చర్యలు తీసుకోలేదు. పోలీస్ శాఖ వారికి విన్నవించింది ఏమనగా, వారి మీద ఎవరైతే వాట్సాప్ గ్రూపుల్లో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి కాంగ్రెస్ నాయకులని విమర్శలకు గురి చేస్తున్నారో గమనించి వారి పేర్లు ఫైనల్ చేసి వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి మేము మాల సంఘం నుంచి వెళ్ళి పోలీస్ శాఖ వారిని కోరుచున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ఇటు రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఇటు సింగరేణి వాళ్ళు కావచ్చు, మిగతా శాఖల వాళ్ళు మరి కాంగ్రెస్ నాయకులకు ప్రభుత్వానికి పనిచేయకుండా ఇంకా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మైకంలో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, బెల్లంపల్లి సింగరేణి కోటర్లో చాలామంది బీఆర్ఎస్ నాయకులు కబ్జాలు చేసి సింగరేణి కోటర్లో వాళ్ళ బలాన్ని ఉపయోగించి కోటర్లను ఆక్యుపై చేశారు. సింగరేణి జిఎం, C&MD వాళ్ళు ఎవరైతే సింగరేణి ఫా వాళ్ళు ఉన్నారో వాళ్ళు దయచేసి వాళ్ళు ఎవరైతే కబ్జా చేసిలో వాళ్ళు గుర్తించి సింగరేణి కోటర్లు కాల్ చేయించాలి. లేని పక్షంలో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకెవరైనా సోషల్ మీడియాలో అసభ్యంగా ప్రచురిస్తే మాత్రం మాల సంఘం నుంచి వెళ్ళి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తాం. కాంగ్రెస్ పార్టీకి మేము మాల సంఘం మద్దతుగా ఉంటుందని చెప్పి మేమందరం తెలియజేస్తూ జై భీమ్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.